సార్, జగన్ ఒక రౌడీ అయితే మీరు ఈ రోజుల్లో ఇలా చేసేవాళ్ళు కాదు సార్. మేము రౌడీజం చేయాలంటే 2019లో చేసేవాళ్ళం సార్. మేము గెలిచినప్పుడు ఎవరిని ఏం మాట్లాడలేదు సార్, ఎవరు ఏ రౌడీ అని చెప్పేసి అనలేదు సార్. మీ పార్టీ వాళ్ళు కూడా మాకు చేయి ఇచ్చి సెకండ్ ఇచ్చారు సార్. మీ పార్టీ వాళ్ళు కూడా జగన్ పాలనే పరిపాలనే బాగుంది అన్నారు సార్. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అనవశాలులే మాట్లాడారు సార్. జగన్ అంటే మేము ఏదో అనుకున్నాము, జగన్ అంటే పాలన వాళ్ళ తండ్రి కన్నా 4 అడుగులు ఎక్కువ వేశాడని చెప్పి అనుకున్నారు సార్. రౌడీ కాదు సార్, రాజు జగను. జగన్ అంటే రాజు, రాజు పరిపాలన సార్. ఇవాళ ఎవరైనా సరే జగన్ పరిపాలన రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, నోరు లేని వాళ్ళు కూడా ఎవరు అంటే జగన్ అని చేయబెట్టి చూపిస్తున్నారు సార్, ఏలు పెట్టి చూపిస్తున్నారు సార్ ఫ్యాన్ గుర్తని. మీరు అది తెలుసుకోండి సార్. మీరు ఇంతకన్నా పెద్దవారు, మీరు ఆ మాటలు మాట్లాడదు సార్. రౌడీ అనేది ఎక్కడా లేదు సార్. మా డిస్ట్రిక్ట్లోనే రౌడీ అనేది లేదు. రౌడీ అయితే ఇంతకాలం కూడా తెలుగుదేశం పార్టీ అంతకాలం మీరు ఉండేవాళ్ళు కాదు సార్.